విధంగా జీవిస్తున్నాం. ప్రపంచంలో అనేక రంగాలుగా వెనుకబడిన భారతదేశం ఈరోజు సగర్వంగా ప్రపంచంలో 4వ ఆర్థిక శక్తిగా, అలాగే మరి మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో మరి అన్ని విభాగాల్లో కూడా దేశం ముందుకు పోతా ఉంది. ఒకరోజు మన ఇస్రో శాస్త్రవేత్తలు సైకిల్ మీద చిన్న రాకెట్ ను పెట్టుకుని వెళ్తూ ఉంటే మరి ఎగతాళి చేసిన పాశ్చాత్య దేశాలు ఈరోజు సిగ్గుపడే స్థాయిలో అతి తక్కువ ఖర్చులో మనము చంద్రుడి మీదకి కూడా అడుగు పెట్టగలిగినామంటే ఇది భారతీయుడు సత్తా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
రోడ్స్ కూడా వేస్తున్నాం కదా మన మాచర్ల గురించి రెండు మాటలు.
దేశం భౌగోళికంగా ఉన్న పరిస్థితుల్లో అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొన్నప్పటికీ ఈరోజు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో సగర్వంగా ప్రతి భారతీయుడు కూడా మరి కాలరెగరేసుకొని నిలబడే పరిస్థితులు ఈరోజు మనం చూస్తున్నాం. ఒకప్పుడు అడాల్ఫ్ హిట్లర్ నేతృత్వంలో జర్మన్లు who are you అంటే I am German అని చెప్పేసి చెప్పుకునేవాళ్ళు. ఈరోజు అదే పరిస్థితి మన భారతీయులకి who are you అంటే I am Indian అని చెప్పి గర్వంగా చెప్పుకునే పరిస్థితులు వచ్చాయి అంటే ఈ దేశంలో ప్రజలు కులాలు, మతాలు, ప్రాంతాలకి అతీతంగా మరి స్వర్గీయ మహానుభావుడు మన రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ప్రజలందరూ దేశ సమగ్రతకు, సమైక్యతకు కట్టుబడి ఉన్నందువల్లనే ఇది సాధ్యమవుతుంది. ఈరోజు ప్రపంచంలో ఏ దేశానికి లేని శక్తి మన యువ శక్తి భారతదేశానికి మరి ఒక పెట్టని పెన్నిది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ప్రతి భారతీయుడు కూడా ఆలోచించాల్సిన సమయం. మనం అనేక సవాళ్లను ఈరోజు ఎదుర్కొంటున్నాం. పాశ్చాత్య దేశాల బెదిరింపులకి లొంగకుండా ఈరోజు భారతీయుడు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో మరి వారికి ధీటుగా నిలబడి ప్రశ్నించే స్థాయికి మనం బానిసత్వం నుంచి ఈ రోజు ఎదిగామంటే మన అందరం కూడా చాలా సంతోషించాల్సిన విషయం. కాబట్టి స్వాతంత్రం విలువ మనం ఎప్పుడూ కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే స్వాతంత్రం ఈజీగా రాలేదు. అనేక పోరాటాలు, అనేక మంది ప్రాణ త్యాగాలు చేసిన తరువాత అనేక ఉద్యమాలు, సిపాయిల తిరుగుబాటు, ఉప్పు సత్యాగ్రహం, అలా దండి యాత్ర, ఇలా అనేక ఉద్యమాలు చేసిన తరువాత మరి అది కూడా శాంతియుతంగా ప్రపంచ చరిత్రలో ఎక్కడా కూడా లేదు. స్వర్గీయ మహాత్మా గాంధీ గారు చూపిన బాటలో సత్యాగ్రహం అనే ఆయుధంతో శాంతియుతంగా మనం ఈ స్వాతంత్రాన్ని సాధించుకున్నాం. ఈ సందర్భంగా మనం స్వాతంత్ర సమరయోధుల్ని నెత్తికి చేసుకుంటూ స్మరణకు తెచ్చుకుంటూ వారందరికీ కూడా మరి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మన దేశం, మన రాష్ట్రం, మన నియోజకవర్గం, మన పట్టణం కూడా మరింత అభివృద్ధి బాటలో నడవబోతుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అతి త్వరలోనే మాచర్ల పట్టణ ఆధునీకరణకు నిన్ననే టెండర్లు ఫైనలైజ్ అయిపోయినాయి. పట్టణ ఆధునీకరణకు అతి త్వరలోనే మరి పనులకు శ్రీకారం చుట్టబోతున్నాము. కాబట్టి ఈ సందర్భంగా మాచర్ల పట్టణ ప్రజలందరినీ కోరేది ఒకటే, వ్యక్తి కన్నా వ్యవస్థ గొప్పది కాబట్టి మనందరం కూడా పట్టణ ఆధునీకరణకి సహకరించాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా తెలియజేస్తూ మాచర్ల పట్టణాన్ని మెరుగైన రోడ్లు, నీటి వసతి, అలాగే మరి సెంటర్ లైటింగ్ తో పాటు రోడ్లను వైడనింగ్ చేసే కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతాము. భవిష్యత్తులో ఇక్కడ 100 పడకల ఆసుపత్రిని, అలాగే ఒక మంచి కూరగాయల మార్కెట్ని, అన్ని విధాలుగా అన్ని వసతుల్ని ఏర్పాటు చేయడానికి మీరిచ్చిన అవకాశంతో మీ ప్రేమాభిమానాలతోటి గెలుపొందిన శాసనసభ్యుడిగా నేను బాధ్యతలు తీసుకొని ఇవన్నిటినీ కూడా పూర్తి చేస్తానని ఈ సందర్భంగా మాచర్ల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ మరి ఒక్కసారి మనం ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.